అందరికీ నమస్కారం అండి. నేను జబర్దస్త్లో చేస్తుంటాను, మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మన విజయవాడ ఎల్ఐసి కాలనీలో సినిమా కేఫ్ అది స్టార్ట్ చేసి 3 ఇయర్స్ సక్సెస్ఫుల్గా రన్ అయింది. శ్రీకాంత్ గారు, స్వర్ణ గారు, ఇదొక కమర్షియల్గా కాకుండా ఒక ఫ్యామిలీస్ని మనం వస్తే ఎట్లా చూసుకుంటాం అటువంటి అలా కస్టమర్ని ట్రీట్ చేస్తూ ఈరోజు థర్డ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. శ్రీకాంత్ గారు, స్వర్ణ గారు, కంగ్రాచులేషన్స్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఈ సినిమా క్యాఫే చూసుకున్నట్టయితే లోపలికి వచ్చినట్టయితే మీకు అట్మాస్ఫియర్ కూడా ఒక ఓల్డ్ రెట్రో అండ్ ఒక రేర్ పిక్స్ మీరు చూడాలనుకున్నా లేకపోతే ఒక మంచి ఫీల్ని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎల్ఐసి కాలనీ విజయవాడలో ఉన్నటువంటి సినిమా క్యాఫ్కి ఖచ్చితంగా ఒకసారి రండి. ఈరోజు థర్డ్ యానివర్సరీ జరుపుకుందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో. ఇంకా మంచిగా సక్సెస్ అయ్యి ఇంకా మీరు మరిన్ని ఫ్రాంచైజీస్తో మంచిగా ఓపెన్ అయ్యి ఇంకా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, all the best and congratulations.
Thank you so much అండి. Thanks.
ఇప్పుడు మా సుధాకర్ గారు పెద్దల మాట.
అందరికీ నమస్కారం అండి. నేనండి మీ సునామీ సుధాకర్. ఈరోజు మన విజయవాడ రావడం జరిగింది. స్వర్ణ గారు, శ్రీకాంత్ గారు సినిమా కేఫ్ ఒక అద్భుతమైన ఈ కేఫ్ని పెట్టారు. దాదాపు 3 ఇయర్స్ కంప్లీట్ అయింది, 4th running ఇప్పుడు. సో ఇందాక నేను భాస్కర్ గారు ఇద్దరం కాఫీ తాగామండి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సో విజయవాడలో ఉంటున్న అందరూ ఇక్కడికి రండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా ఓల్డ్ ఫొటోస్ కానివ్వండి, న్యూ ఫొటోస్ కానివ్వండి, టోటల్గా మీరు అది చూస్తూ హ్యాపీగా ఆ సెలబ్రిటీస్ని మీరు చూస్తూ ఎంజాయ్ చేస్తారు. సో ఇలాంటి బ్రాంచులు మన శ్రీకాంత్ గారి ఫ్యూచర్లో ఇంకా మరెన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా, ఎందుకంటే దాదాపు ఇప్పుడు నాకు తెలిసి ఒక 3 సంవత్సరాలు అయిందండి. ఈ 3 సంవత్సరాల్లో చాలా పబ్లిసిటీ అయింది. సో ఇది ఇంకొక 5-6 విజయవాడలో మొత్తం వెళ్ళిపోయింది అనుకోండి, గుంటూరు విజయవాడ మ్యాక్సిమం నాకు తెలిసి ఉపాధితో పాటు అందరికి ఉపాధితో పాటు శ్రీకాంత్ గారు ఒక మంచి పని చేసినట్టు అనిపిస్తుంది. ఆల్ the best Srikanth గారు, స్వర్ణ గారు, ఇలాంటి పనులు ఇంకా చేయాలి మీరు.
Thank you.
Thank you అండి. Thank you, thank you so much.
Thank you అండి, thank you very much.